దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. జస్టిస్ పార్టీ మౌలికంగా బ్రాహ్మణ వ్యతిరేక పార్టీ. నిజాం రాజ్యం కల్తీ లేని మధ్యయుగపు రాచరికం అని వ్యాఖ్యానించింది ఎవరు? రావి నారాయణరెడ్డి. హరిజన్ సేవక్ సంఘ్ ద్వారా రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వారు కోదాటి నారాయణరావు. కాకతీయుల కాలంలో తీర్థులంటే మంత్రులు. హరిజనుల సమస్యలను వాటి పరిష్కార మార్గాలను ప్రజల ప్రభుత్వ దృష్టికి తేవడానికి భాగ్యరెడ్డి వర్మ నడిపిన వారపత్రిక విశాఖ వారపత్రిక. తెలంగాణలో ముల్కీ నిబంధనలు ఎప్పుడు ప్రవేశపెట్టారు? పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో. దందోళి అంటే శత్రువులపై రాళ్లు రువ్వే ఫిరంగి. తెలంగాణ పరిరక్షణ దినాన్ని ఎప్పుడు పాటించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై పదిన. వందే మాతర ఉద్యమ కాలంలో జి సుబ్రహ్మణ్య అయ్యర్ సంపాదకత్వంలో వెలువడిన పత్రిక ఏది? స్వదేశీ మిత్రన్. మొదటి కర్ణాటక యుద్ధం నాటి అర్కాట్ నవాబ్ ఎవరు? అన్వరుద్దీన్. పర్ణిక శ్రేణి పూసిన శ్రేణులు ఎవరి కాలం నాటివి? ఇక్ష్వాకులు. శాతవాహన కాలం నాటి నిగమాలంటే పట్టణాలు. ఇక్ష్వాకుల కాలంలో తల్వరా అంటే సేనాధిపతి సామంతరాజు. గౌతమి బాలశ్రీ వేయించిన శాసనం ఏది? నాసిక్ శాసనం. తెలుగు భాషకు తొలి వ్యాకరణం కవిజనాశ్రయం. వితంతు పునర్వివాహ సంఘాన్ని మద్రాసులో ఎప్పుడు ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో. పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరిలో విశాలాంధ్ర మహాసభ ప్రథమ సమావేశం ఎక్కడ జరిగింది? వరంగల్లులో. శాతవాహనుల కాలంలో కొలికలనే వారు నూనె తీసేవారు. అనల్ మాలిక్ అంటే నేను దేవుణ్ణి అని. మిలిటరీ సామాగ్రిని నిజాం ప్రభుత్వం ఏ సంస్థ నుంచి కొనుగోలు చేసింది? అట్లాస్ ట్రేడింగ్ సంస్థ నుంచి. మహేంద్ర అండ్ మొహమ్మద్ సంస్థ నుంచి. భారతదేశంలో మొదటిగా భూమిని దానం చేసిన రాజవంశం ఏది? శాతవాహనులు. సూతుని పాతం ఏ మత గ్రంథం? బౌద్ధ మత. పేష్కస్ అంటే ప్రభుత్వానికి జమీందారు శిస్తు చెల్లించాల్సిన శిస్తు. అద్దంకి గంగాధర కవి ఎవరి కొలువులో ఉండేవాడు? ఇబ్రహీం కుతుబ్ షా. శాతవాహనుల కాలం నాటి పన్నెండు బృందనాట్య శిల్పాలు ఎక్కడ లభించాయి? కార్లే గుహలు. పంతొమ్మిది వందల పదకొండులో ఏర్పాటు చేసిన మన సంఘం లక్ష్యం దళితుల పిల్లల్లో విద్యా వ్యాప్తి, బాల్య వివాహాలను వ్యతిరేకించడం, జోగిని మురళి బసివి వ్యవస్థల నిర్మూలన. గ్రంథాలయ ఉద్యమ నాయకుడు కొమ్మరాజు లక్ష్మణరావు. జాగీర్దారీ విధానంలో భూములు ఎవరి స్వాధీనంలో ఉండేవి? ముక్తేదారులు, ఇనాందారులు, ఇజారీదారులు. భట్టిప్రోలు ప్రాచీన నామం ఏది? ప్రతిపాలపురం.
మీరుట్లో తిరుగుబాటు ఏ రోజున ప్రారంభమైంది? పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన. బుద్ధుణ్ణి దేవుడిగా ఆరాధించడం ప్రారంభించిన ప్రాథమిక శాఖ ఏది? మహాయానం. కాకతీయుల కాలంలో మంత్రులు, సేనాధిపతులు, రాజోద్యోగులందరూ ఏ వర్గానికి చెందినవారు? క్షత్రియ వర్గానికి. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో విధించిన ఎమర్జెన్సీ వల్ల ఏ పార్టీ ఆవిర్భవించింది? జనతా పార్టీ. మహారాష్ట్రులు నిజాం మధ్య పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో జరిగిన యుద్ధం ఏది? భోపాల్ యుద్ధం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో జాతీయ అభివృద్ధి మండలి ఎవరి నివేదికను ఆమోదించింది? బలవంతరాయ్ మెహతా కమిటీ. అస్పృశ్యుల గురించి రాసిన మొదటి నవల మాలపల్లి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వెలువడింది. దీని రచయిత ఎవరు? ఉన్నవ లక్ష్మీనారాయణ. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.